హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. ఏడు వందల యాభై సినిమాల నటుడు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో ఇండస్ట్రీ. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. గత నాలుగు దశాబ్దాలుగా కొన్ని వందల సినిమాల్లో నటించి మెప్పించిన సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కోట శ్రీనివాసరావు గారు సినిమాలు పూర్తిగా మానేసి ఇంటికే పరిమితమైన సంగతి తెలిసిందే. విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, హాస్య నటుడిగా తెలుగు ప్రేక్షకుల మనసుల్లో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్న ఆయన సుమారు ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. కోట శ్రీనివాసరావు మరణం పట్ల సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా నూజివీడు సమీపంలోని కంకిపాడు గ్రామంలో పంతొమ్మిది వందల నలభై రెండు జులై పదిన జన్మించిన కోట శ్రీనివాసరావుకి చిన్నప్పటి నుంచి నాటకాలంటే పిచ్చి. కొన్ని వందల నాటకాల్లో నటించిన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతోనే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. నాలుగున్నర దశాబ్దాల కెరీర్లోని వందల కొద్ది సినిమాల్లో విలన్, సహాయక పాత్రలు చేస్తూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళం భాషల్లోనూ పలు చిత్రాల్లో నటించారు. ఒకే రకమైన పాత్రలను పరిమితం కాకుండా హాస్యం, విలనిజం, సెంటిమెంటు, పౌరాణికం ఇలా ఏ తరహా పాత్ర అయినా తనదైన శైలిలోని పండించగల విలక్షణ నటుడుగా కోట శ్రీనివాసరావు గుర్తింపు తెచ్చుకున్నారు. వృద్ధాప్య సమస్యల కారణంగా ఇటీవల కాలంలోని సినిమాలకు దూరంగా ఉంటున్నారు. కొంతకాలంగా భారతీయ జనతా పార్టీలో పనిచేసిన కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. నడవలేని స్థితిలో ఉన్నా కూడా రెండేళ్ల ముందు వరకు పలు చిత్రాల్లో నటించారు. రెండు వేల ఇరవై మూడులోని వచ్చిన సువర్ణ సుందరి ఆయన చివరి చిత్రం. సినీ రంగానికి చేసిన సేవలను గాను కేంద్ర ప్రభుత్వం ఆయనకు రెండు వేల పదిహేనులో పద్మశ్రీ పురస్కారం అందజేసింది. ప్రతిఘటన, గాయం, తీర్పు, లిటిల్ సోల్జర్స్, గణేష్, చిన్న, ఆ నలుగురు, పెళ్ళైన కొత్తలో చిత్రాలకు గాను నంది అవార్డులు అందుకున్నారు. Thank you for watching this video.